చూడమ్మా ఈరోజు మనం నంబర్స్ చెప్పుకుందాం మనం వన్ టు హండ్రెడ్ వరకు నంబర్స్ మనం చెప్పుకుందాం చూడమ్మా నేను ఒక చెప్పాను ఒకసారి పడ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ सेवन ट्वटी एटी नई थर्टी ओके వన్ టు హండ్రెడ్ వరకు మనం నంబర్ నేర్చుకున్నాం ఇప్పుడు మనం నైన్ వరకు నేర్చుకున్నాం అనుకోండి మనము అప్పుడు మిగతా కూడా వచ్చేస్తాయి ఓకేనా అవి ఎలాగో మనం చూద్దాం ఓకేనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నురా చెప్పమ్మా నంబర్ చెప్పు త్రీ ఫోర్ ఎయిట్ ఓకేనా

एंटर कर दे सिक्सटी हाँ जब तू सिक्सटी करने बोलना सिक्सटी वन सिक्सटी टू सिक्सटी थ्री सिक्सटी फोर सिक्सटी फाइव सिक्सटी सिक्स सिक्सटी सेवन एट सिक्सटी नाइन सेवेंटी सेवेंटी वेरी गुड वेरी गुड लालू नमस्ते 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 नंबर नमस्ते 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 80 81 82 83 84 85 86 87 88 89 హ 90 చెప్పు 91 92 93 94 95 96 97 98 99 నెక్స్ట్ 100 100 వెరీ గుడ్ కల్లం ఉంటమా ఓకేనా చూడండి చూడమ్మా మనం హండ్రెడ్ వరకు చెప్పుకుంటాం కదా ఇప్పుడు హండ్రెడ్ నుంచి చెప్పుకుంటాం పోదాం ఓకేనా చూడండి ఇవి ఎన్ని హండ్రెడ్స్ ఇవి వన్ హండ్రెడ్ అంటే వన్ హండ్రెడ్ వన్ వన్ హండ్రెడ్ టూ వన్ హండ్రెడ్ త్రీ వన్ హండ్రెడ్ ఫోర్ వన్ హండ్రెడ్ ఫైవ్ వన్ హండ్రెడ్ సిక్స్ వన్ హండ్రెడ్ సెవెన్ 108, 108 109 108, 110, 110, 110 111 112 112 130 119 120, 120. 6, 121 120. 122 120. 123 124 120 120 120 125 120 126 127 120 128 వన్ హండ్రెడ్ ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ తమ్మా థర్టీ అంతే చూడ్ థర్టీ మళ్ళీ థర్టీ వన్ హండ్రెడ్ థర్టీ టూ వన్ హండ్రెడ్ థర్టీ త్రీ వన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ వన్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ వన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ వన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ వన్ హండ్రెడ్ థర్టీ ఎయిట్ వన్ హండ్రెడ్ వన్ హండ్రెడ్ థర్టీ నైన్ థర్టీ నైన్ తర్వాత అంతేనా మళ్ళీ వన్ హండ్రెడ్ ఫార్టీ సో ఈ విధంగా మనం ఎక్కడ దగ్గర థౌజండ్ వరకు మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు ఓకేనా మీకు అర్థమైంది చెప్పింది చెప్పింది మీరు ఇవన్నీ కూడా ఏం చేస్తారు ఓట్లో వ్రాసుకొని రేపు నీట్గా చూడ సహా అందరూ కూడా హండ్రెడ్ వరకు రాసుకున్నారు ఓకేనా ఓకే